లడ్డు లడ్డు లడ్డు, తిరుమల తిరుపతి లడ్డు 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 లడ్డు, తిరుమల తిరుపతి లడ్డు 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 లడ్డు, తిరుమల తిరుపతి లడ్డు. వెంకటరమణుని కోవెలలో నా సంకటహరణము చక్కని లడ్డు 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 లడ్డు, తిరుమల తిరుపతి లడ్డు. వెంకటరమణుని కోవెలలో నా సంకటహరణము చక్కని లడ్డు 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 లడ్డు, తిరుమల తిరుపతి లడ్డు. కలికృత్యములకు గొడ్డలి పెట్టు, బలు పుణ్యములకు బంగారు పట్టు. అహ కలికృత్యములకు గొడ్డలి పెట్టు, బలు పుణ్యములకు బంగారు పట్టు. అన్ని చింతలను ఆవల నెట్టు. అవును, అన్ని చింతలను ఆవల నెట్టు. పుట్టెడు సుఖముల పట్టెడు లడ్డు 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 లడ్డు, తిరుమల తిరుపతి లడ్డు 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 లడ్డు, తిరుమల తిరుపతి లడ్డు. వెంకటరమణుని కోవెలలో నా సంకటహరణము చక్కని లడ్డు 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 లడ్డు, తిరుమల తిరుపతి లడ్డు. అందరి కన్నుల ఆకర్షించు, కమ్మని ఫలముల కడు వర్షించు. అహ అందరి కన్నుల ఆకర్షించు, కమ్మని ఫలముల కడు వర్షించు. సేవించిన చోసిరులను పంచు. అవును, సేవించిన చోసిరులను పంచు. ఏడు కొండలకు వెలుగులు పంచు. లడ్డు లడ్డు లడ్డు, తిరుమల తిరుపతి లడ్డు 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 లడ్డు, తిరుమల తిరుపతి లడ్డు. వెంకటరమణుని కోవెలలో నా సంకటహరణము చక్కని లడ్డు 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 లడ్డు, తిరుమల తిరుపతి లడ్డు. వెంకటరమణుని కోవెలలో నా సంకటహరణము చక్కని లడ్డు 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 లడ్డు, తిరుమల తిరుపతి లడ్డు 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 లడ్డు, తిరుమల తిరుపతి లడ్డు.